మన పూర్వీకులు తాండీయ బ్రాహ్మణంలో ఇలా అన్నారు సర్వ పాప పరిహారం రక్త ప్రోక్షణం అవశ్యకం సర్వ పాపాలు పోవాలంటే రక్తం చిందించబడాలి ప్రోక్షించబడాలి ఏ రక్తం అశ్వాల రక్తం కాదు ఏ రక్తం మేకల రక్తం కాదు ఏ రక్తం గోవుల రక్తం కాదు మరి ఏ మనిషి రక్తం కాదు పరమాత్ముడి రక్తం సర్వ పాప పరిహారం రక్త ప్రోక్షణం అవశ్యకం తత్ రక్తం ఆ రక్తము పరమాత్మేణ పుణ్యదాన బలియాగం పరమాత్ముడి దయ్యుండాలి గురుగారు ప్రశ్న పరమాత్ముడికి శరీరం ఉండదు కదా రక్తం ఎలా చిందిస్తాడు అందుకనే రా పరమాత్ముడు మనల్ని ఉద్ధరించడానికి శరీరాన్ని ధరించాలి అవతార పురుషుడు అవ్వాలి ఆ అవతార పురుషుడు తప్పు చేయకుండా జీవించాలి మరణాన్ని గెలవాలి అంటే పాపానికి ప్రాయశ్చిత్తం చెల్లించాలి ఆ పాపం ఆ ప్రాయశ్చిత్తం వల్ల నా పాపం పోయిందని ఎలా తెలుస్తుంది గురువుగారు ఎలా తెలుస్తుందంటే ఆయన మరణం గెలిచినప్పుడు ఆయన పాప రహితుడని అర్థమవుతుంది కాబట్టి ఆయన చిందించిన రక్తము నిన్ను నన్ను కడుగుతుంది తత్ రక్తం పరమాత్మేణ దేవుడిదై ఉండాలి అవతార పురుషుడి దయ ఉండాలి పుణ్య అది పుణ్యమైనదై ఉండాలి పాపములైనదై ఉండాలి దాన బలవంతంగా చనిపోవడం కాదు తనకు తానుగా చనిపోయిన వాడై ఉండాలి బలియాగం అంటే తాను చేసిన తప్పుకి కాకుండా మరొకడికి తప్పుకి మరొకటి పాపానికి బదులుగా మరొకటి స్థానంలో బలి పశువుగా చనిపోవాలి అప్పుడే నాకు మోక్షం సిద్ధిస్తుంది యశు ఈ లక్షణాలన్నీ నెరవేరాయి కనుక ఆయనే నిజమైన దేవుడు ఆయనే నిజమైన జగద్రక్షకుడు నువ్వు మనుగోల్లో ఉన్నా నువ్వు మెసాసిస్ లో ఉన్నా లేకపోతే నువ్వు లో ఉన్నా మనందరికీ కూడా ఆయనే దేవుడు ఆయనే సర్వ జగద్రక్షకుడు ఏ అవతార పురుషుడే చంపడానికి వచ్చాడే తప్ప చనిపోవడానికి రాలేదు ఏ అవతార పురుషుడు కూడా మన కోసం చనిపోవడానికి రాలేదు అవతార పురుషుడు వాళ్ళ జీవితంలో సమస్యలను పరిష్కరించుకోవడానికి యుద్ధాలు చేశారు కానీ ఈ అవతార పురుషుడు మన జీవితంలోని కొరక రాని సమస్యైన పాపాన్ని అంతకంటే మించిన సమస్యైన మరణాన్ని పారద్రోలడానికి తీసివేయడానికి పాపంతో మరణంతో యుద్ధం చేసి గెలిచాడు